Welcome to studiontelugu. సూర్య జయంతిని పురస్కరించుకుని మంగళవారం తిరుమలలో రథసప్తమి ఉత్సవాన్ని టీటీడీ అంగరంగ వైభవంగా నిర్వహించింది. ఉప బ్రహ్మోత్సవాలుగా పిలిచే ఈ ఉత్సవంలో నిర్వహించిన వాహన సేవలను భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకొని కర్పూర నీరాజనాలు అందించారు.
ప్రతి ఏటా మాఘశుద్ధ సప్తమి నాడు ఈ ఉత్సవాన్ని తిరుమలలో అత్యంత వైభవంగా నిర్వహిస్తుంది టీటీడీ. ఒకే రోజున సూర్యోదయం నుంచి చంద్రోదయం వరకు శ్రీ మలయప్ప స్వామివారి సూర్యప్రభ, చిన్నశేష, గరుడ, హనుమ, కల్పవృక్ష, సర్వభూపాల, చంద్రప్రభ వాహనాలపై తిరుమాడ వీధులలో ఊరేగుతూ భక్తులను అనుగ్రహించడం ప్రధాన విశేషం. ఈ రథసప్తమి పర్వదినాన్ని తిరుమలలో కీర్తిశకం పదిహేను వందల అరవై నాలుగు నుంచి జరుపుతున్నట్లు కూడా శాసనాల ద్వారా తెలుస్తోంది. అత్యంత ప్రధానమైన రథసప్తమి వాహన సేవ సూర్యప్రభ వాహనం సర్వలోకాలకు చైతన్యాన్ని కలిగిస్తూ ఉదయించే శ్రీ సూర్య భగవానుడు తన ఉషా రేఖలను ఉదయం శ్రీవారి పాదాలపై ప్రసరించి అంజలి ఘటించాడు. ఈ వాహన సేవ అపురూప దృశ్యాన్ని తిలకించేందుకు ఉదయాత్పూర్వం నుంచి ఎంతో ఆసక్తితో నిరీక్షిస్తున్న వేలాది మంది భక్తి పరవశంతో పులకరించారు. భక్తుల గోవింద నామస్మరణ మధ్య స్వామివారి వాహన సేవ వైభవంగా జరిగింది. అనంతరం ఉదయం తొమ్మిది నుంచి పది వరకు చిన్న శేష వాహనంపై, అలాగే స్వామివారికి ఇష్టమైన గరుడ వాహన సేవలో లక్ష్మీ కాసుల హారాన్ని అలంకరించి భక్తులకు అభయమివ్వనున్నారు గోవిందుడు. అటు తరువాత మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు వరకు రాముడి అవతారంలో హనుమంతు వాహనం దర్శనమివ్వగా, అందులో రెండు నుంచి మూడు వరకు చక్ర తల్వార్కు చక్ర స్నాన మహోత్సవాన్ని నిర్వహిస్తారు అర్చకులు. సాయంత్రం నాలుగు నుంచి ఐదు వరకు కలవృక్ష వాహనం, ఆరు నుంచి ఏడు వరకు సర్వభూపాలుడిపై దర్శనమిచ్చే కొండల రాయుడు, చివరగా ఎనిమిది తొమ్మిది గంటల మధ్య చంద్రప్రభ వాహనంపై భక్తులకు అభయమివ్వనున్నారు. సూర్యప్రభ వాహన సేవలో బాలమందిరం విద్యార్థుల ఆదిత్య హృదయం సూర్యాష్టకం ఎంతగానో ఆకట్టుకుంది. రథసప్తమి పర్వదినం సందర్భంగా సూర్యప్రభ వాహన సేవలో టీటీడీ శ్రీ వెంకటేశ్వర బాల మందిరంలో చదువుకుంటున్న విద్యార్థులు ఆలపించిన ఆదిత్య హృదయం, సూర్యాష్టకం సంస్కృత శ్లోకాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఉత్తర మాడ వీధుల్లోకి సూర్యప్రభ వాహనం వచ్చిన అనంతరం విద్యార్థులు లయబద్ధకంగా శ్లోకాలు ఆలపించారు. ఇక ప్రధానంగా తిరు వీధుల్లో వేచి ఉన్న భక్తులకు ఎప్పటికప్పుడు అన్న పానీయాలు, అవసరమైన మెడికల్తో పాటు నీళ్లు, కాఫీ, పాలు లాంటివి ఎప్పటికప్పుడు అందిస్తుంది టీటీడీ. భక్తుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ఎక్కడా కూడా రాజీ పడకుండా భక్తులకు మెరుగైన సేవలు అందిస్తున్న టీటీడీ యంత్రాంగానికి భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.